హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు jayam serial చూసినట్లయితే ఏం జరగనుంది అంటే అక్కడ అందరూ భోంచేయడానికి వచ్చేసారనమాట. అలా అందరూ భోంచేసి అక్కడ సోఫా పైన కూర్చుంటారనమాట. అలా కూర్చోగానే గంగకి కొద్దిగా ఫీల్ అనిపిస్తుంది అనమాట. అప్పుడే మీరందరూ కలిసి భోంచేస్తారు, కానీ రుద్ర సార్ ఎందుకు మీతో పాటు కలవకుండా సపరేట్గా రూమ్లో కూర్చున్నారు, ఎందుకు భోంచేయరు అనేసి అడుగుతూ ఉంటే అప్పుడే పెద్దయ్యారు ఏమంటాడంటే, ఇంతకుముందు శకుంతల మరియు రుద్ర ఇద్దరు గదిలోనే ఉండేవాళ్ళు. శకుంతల ఎప్పుడు తింటుందో తెలియదు, రుద్ర గదిలోంచి ఎప్పుడు వచ్చి భోంచేస్తాడో తెలియదు, ఇదే ఇలా ఉంటుందన్నమాట. కాబట్టి అది రుద్రకి అలవాటైపోయింది అని అనడంతో, ఇంతేనా అయ్యోరు, అయితే ఇప్పుడు పెద్దమ్మ గారిని శకుంతలమ్మ గారిని ఎలా మార్చేసామో అలానే రుద్ర సార్ని కూడా మార్చేద్దాము అని అంటే అది జరగని పని అమ్మ అని అంటూ ఉంటే, లేదు చూడండి అయ్యగారు అనేసి గంగ అయితే ప్లేట్లోన అన్నం పెట్టుకొని అలానే పైకి వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. ఎంత ఆపినా కూడా ఆగకుండా అలానే వెళ్ళిపోతుందన్నమాట. వెళ్ళేసి సార్ అనుకుంటూ లోపలికి వెళ్ళడంతో రుద్ర బుక్కు చదువుతుంటే గంగను చూసేసి చాలా అంటే చాలా కోప్పడుతూ ఉంటాడనమాట. ఎందుకు వచ్చాను గదిలోకి అని అంటూ ఉంటే అప్పుడే లేదు సార్ భోజనము అని అంటే, నేను తినను నువ్వు తీసుకెళ్ళు అని అనడంతో, లేదు సార్ శకుంతలమ్మ గారు శనివారం అని అందరి కోసం పూజ, అందరూ మంచిగా ఉండాలని పూజ చేసింది కదా, ఆ వ్రతము అయిపోయింది, అందరూ భోంచేశారు, మరి మీరెందుకు పస్తులో ఉండాలి అనేసి అమ్మగారే ఈ భోజనం మీకోసమని పంపించారు అని అనడంతో చాలా అంటే చాలా రుద్ర సంతోషపడుతూ ఆ భోజనం ప్లేట్ అయితే తీసుకొని పాత రోజులు అంటే వాళ్ళ పెద్దమ్మ గోరు ముద్దలు చేసి రుద్రకి తినిపించిన రోజులు గుర్తు తెచ్చుకొని అలా ఆస్వాదంగా భోజనం తింటూ ఉంటాడనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.